హలో అండి అందరికీ, welcome back to my channel. ఈ ఛానల్ కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను. అండ్ శ్రావణ మాసం అంటేనే మనకి ముందుగా గుర్తొచ్చేది పూజలు కదా. అందుకోసమనే నేను 4 o'clockకి లేచి బయటంతా క్లీన్ చేసుకుంటున్నాను. యాక్చువల్ అయితే మా వాచ్మెన్ ఆంటీ క్లీన్ చేస్తారు 5:30కి, కానీ ఆ ఆంటీ వచ్చేసరికి లేట్ అవుతుందనేసి నేనే 4 o'clockకి లేచి క్లీన్ చేసేసుకొని మాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. మాప్ పెట్టేసుకున్న తర్వాత కడపని ఒక క్లాత్తో క్లీన్ చేసుకున్నాను. చాలామంది కడపని అదే మాప్తో క్లీన్ చేస్తూ ఉంటారు. అలా చేయొద్దండి దయచేసి, ప్లీజ్, అంత మంచిది కాదు అలా చేయడం. నేను కడపనైతే పసుపుతో పూదించుకున్నాను. పసుపుతో పూదించుకొని బియ్యపిండితో ముగ్గు వేసుకున్నాను. అలాగే సైడ్లకు కూడా పసుపుతో పూదించుకొని స్వస్తిక్ సింబల్ వేసుకున్నాను. ఇంటి ముందు కూడా పిండితో వేసుకుందామంటే ఉన్న చిన్న ప్లేస్లో వేసుకోలేము, అందుకే చాక్పీస్తో ముగ్గు వేసుకున్నాను. చాక్పీస్తో ముగ్గు వేసుకొని అందులో పసుపు కుంకుమ వేసేసుకొని ఇంకా అందులోనే హ్యాపీనెస్ వెతుక్కున్నాను. యాక్చువల్ అయితే ముగ్గుతో వేస్తేనే బాగుంటుంది, కనుక ఇక్కడ మనకి చాయిస్ లేదు కాబట్టి చాక్పీస్తో వేసాను. అలాగే తులసి కోట దగ్గర కూడా చాక్పీస్తోనే వేసేసాను. ముగ్గు మనం ఎలా వేసుకున్నా ఇష్టంగా వేసుకుంటాం. ఇలా కొంచెం అంటే స్పెషల్ డేస్లో అయితే ఖచ్చితంగా స్పెషల్గానే ఉంటుంది. అది ఎలా ఉన్నా నా కంటికైతే అందంగానే కనిపిస్తుంది. అది రోజు వాటిని చూస్తూనే మురిసిపోతాను. అసలు ఎవ్వరూ లేవలేదు మా గల్లీలో అయితే, అంత చీకటిగా ఉంది. నేను ఒక్కదాన్నే 4 o'clock లేచి పూజలు చేసుకుంటున్నాను. 2 గ్లాసెస్ వాటర్ తాగాను. అంతా అయిపోయాక స్నానం చేసిన తర్వాత పూజ చేసుకుందాం అనేసి పూజ చేసే దగ్గరికి వచ్చేసి ఎస్టర్డే చేసిన ఫ్లవర్స్ అండ్ దీపం కుందులను తీసి పక్కన పెట్టుకున్నాను. మంగళవారం కదా, నేను ఆ దీపపు కుందులను తీసి క్లీన్ చేయను. నా దగ్గర 2 జతలు ఉన్నాయి. ఫ్రెష్గా దీపపు కుందులతో వెలిగించాను దీపం వచ్చేసి. అలాగే ఈరోజు అమ్మవారికి స్పెషల్గా నా దగ్గర ఉన్న 1 రూపీ కాయిన్స్తో అండ్ గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలతో అష్టోత్తరం చేసుకున్నాను. ప్రకృతి నమః, వికృతి నమః అనేసి. అలాగే అమ్మవారిని పూజించినప్పుడు స్వామివారిని కూడా తప్పకుండా పూజించాలి. స్వామివారికి వచ్చేసి వెంకటేశ్వర వజ్రకవచంతో కాయిన్స్తోనే చేసుకున్నాను. ధూపం వేసుకున్నాను. అలాగే కామాక్షి అమ్మవారి దీపం పెట్టాను. నైవేద్యం వచ్చేసి శనగలు అండ్ అమ్మవారికి వాయనం పెట్టాను. పోక, ఖర్జూర పండ్లు, అరటి పండ్లు, పువ్వులు, వక్కలు. పూజ అంతా అయిపోయాక అసలు ఎంత బాగా కనిపిస్తుందో కదా. పూజ అంతా అయిపోయాక తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను. అప్పటికే 6 అయిపోయింది. కొంచెం హాట్ వాటర్ తాగేసాను ఇంకా లెమన్ పిండేసుకొని.
హాట్ వాటర్ వచ్చేసి వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్నాను, వీడియోస్ ఉన్నాయి చూడండి. అండ్ కర్రీ కోసం అని చిక్కుడుకాయ టమాటా పెట్టాను. రైస్ అయిపోయింది. పక్కన స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. 2 స్పూన్ల ఆయిల్ పోసేసుకొని అందులో జీలకర్ర వేసేసుకున్నాను. జీలకర్ర వేగాక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కోసేసుకున్నాను కదా, అవన్నీ కొంచెం ఫ్రై చేశాక మగ్గడానికి సాల్ట్ వేసాను. కొంచెం మగ్గాక అల్లం పసుపు వేసేసి కలిపేసి పచ్చి వాసన పోయేంత వరకు వేంపి తర్వాత చిక్కుడుకాయ కూడా వేసేసుకున్నాను. ఉల్లిగడ్డ ఎక్కువగా వేగనించలేదు, ఎందుకంటే చిక్కుడుకాయ వేగే లోపు మాడిపోతుంది అనేసి దాన్ని కొంచెమే ఫ్రై చేయనిచ్చాను. చిక్కుడుకాయ వేగేలోపు ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా వేగిపోతుంది, మంచిగా ఉంటుంది టేస్ట్. అంత తొందరగా కర్రీ అవ్వదు చిక్కుడుకాయ అంటే, కొంచెం ఫ్రై చేయాలి. మళ్ళీ ఇలాంటి ఫ్రైస్ వచ్చేసి సిమ్లో పెట్టుకొని చేస్తేనే చాలా బాగా టేస్ట్ వస్తుంది. నేనైతే మొత్తం కర్రీ అయిపోయేంత వరకు కూడా నా స్టవ్ సిమ్లోనే ఉంటుంది. ఫస్ట్ కరివేపాకు వేయడం మర్చిపోయాను, అందుకని లాస్ట్ కొంచెం మధ్యలో వేస్తున్నాను. కర్రీ అంతా మగ్గిపోయింది చూసారా, కొంచెం మగ్గిపోయాక చూడండి ఎలా కనిపిస్తుందో, మగ్గిపోయింది. టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్నాక వెంటనే కలపకూడదు. ఫస్ట్ టమాటాలు వేసుకున్నాకే దానిపైన కారం ఉప్పు తగినంత వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి కాసేపు. వెంటనే కలిపితే కర్రీ అంత టేస్ట్ రాదు. మూత పెట్టేసుకొని తర్వాత మగ్గాక కలుపుకోవాలి. కర్రీ అసలు టమాటాలు మగ్గిపోయాయి, మనం కలపకుండానే మగ్గిపోతాయి. కర్రీ కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. అసలు టమాటాలు వేసాక స్మెల్ అయితే అదిరిపోయింది. యాక్చువల్లీ కరివేపాకు వేసినప్పుడే అదిరిపోయింది. నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ అయితే. కర్రీ మంచిగా కర్రీ మగ్గేలోపు నేను మా వాడికి స్నానం చేయించి పక్కన కూర్చుని పెట్టాను. స్టవ్ పక్కనే కూర్చొని ఉన్నాడు కర్రీ అయ్యేంత వరకు కూడా. వాడికి తుడిచే అంతలో కర్రీ అయిపోయింది. దాని లాస్ట్గా నేను ఏ మసాలాలు వాడనండి, ఎందుకంటే మసాలాలు అంతగా తినరు మా ఇంట్లో. ఇంట్లో చేసిన మసాలా అయినా ఒక నాన్ వెజ్లోనే వేస్తాను, కర్రీస్లో ఎక్కువగా వేయను. కొత్తిమీర వేసేసి కలిపేసి ఆఫ్ చేసేయడమే. పక్కన పాలు పెట్టాను పిల్లలకి బ్రెడ్ తినిపిద్దామనేసి. అండ్ ప్లేట్లో అయితే పిల్లల లంచ్ బాక్స్ కోసం రైస్ చల్లార పెడుతున్నాను. వేడి వేడిగా అయితే ఖరాబ్ అయిపోతుంది అనేసి కర్రీ అయిపోయింది, ఆఫ్ చేసేసాను. నా కోసం నేను ఫాస్టింగ్ ఉంటున్నాను కాబట్టి నా కోసం పక్కన పెట్టుకున్నాను. పిల్లలకి వేడి పాలు అయితే తాగడానికి లేట్ అవుతుందనేసి గ్లాస్లో పోసేసాక చల్లార పెడుతున్నాను. పిల్లలకి అంత తొందరగా తాగరు వేడిగా ఉంటే, అందుకనేసి చక్కెర పోసేసి తర్వాత కలబెట్టేసి పిల్లలకి తినిపించేస్తున్నాను బ్రెడ్. మా చిన్న బాబు ఏదో ఒక రకంగా తింటాడు, కానీ వాడే తింటానని మారం చేస్తాడు. నేను తినిపిస్తే తినడు, అది నా లక్కే. మా పెద్ద బాబు అయితే నేను తినిపిస్తేనే తింటాడు. ఎంత స్లోగా తింటాడంటే అన్నం అయితే 1 అవర్ పడుతుంది. ఇంకా నేను కర్రీ చేస్తూనే పిల్లల్ని లేపి రెడీ చేస్తూ అటు కర్రీ ఇటు పిల్లల్ని చూసుకుంటున్నాను.
వంట అయిపోయేలోపు పిల్లలు కూడా రెడీ అయిపోయారు. తర్వాత వాళ్ళకి తినిపించేసి వాళ్ళకు లంచ్ బాక్స్ కోసం రైస్ అయితే కలిపి పెట్టేస్తున్నాను.
ఇక్కడ విండోకు ఉన్నాయి.
కర్రీలో సాల్ట్ వేసిన లంచ్ బాక్స్లో పెడుతున్నాం కాబట్టి కొంచెం ఇందులో కూడా ఎక్కువ కొంచెం సాల్ట్ వేసి కలిపి పెడతాను. ఎందుకంటే మధ్యాహ్నం వరకు సప్పగా అయిపోతుంది కదా. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేశాను. బ్యాగ్లో స్నాక్స్ వచ్చేసి ఒక బనానా పెట్టేశాను. మా చిన్నోడికైతే బనానా అంటే బాగా ఇష్టం. ఇంకా దేవుడికి మొక్కుకుంటున్నారు మా చిన్న బాబు అయితే చూడండి, Muslims కదా.
This is my mini vlog.
Please subscribe మా ఛానల్ అండి.